ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు శకునాల మీద మీకు ఒక చిన్న కథ వివరిస్తాను, అక్బర్ బీర్బల్ కథల నుంచి. రోజు అక్బర్ గారికి పొద్దుటే లెగిసి వాళ్ళ ఆవిడ ముఖం చూసే అలవాటు ఉంది. అంటే శకునం కింద పొద్దుటే లేచిన వెంటనే అతనికి మంచి జరుగుతుందని ఒక నమ్మకం. అలాగే గడుస్తూ ఉండేది. ఒకసారి రాణిగారు పుట్టింటికి వెళ్ళటం జరిగింది. ఎప్పట్లాగే ఆయన పడుకుని పొద్దుటే లేచి ఆవిడ ముఖం చూద్దామంటే ఆవిడ ఉండదు కదా. సరే కళ్ళు తెరిచిన వెంటనే ఆవిడ లేదని చెప్పేసి అక్కడ భటుడు పడుకుని ఉంటాడు, ఇతను కాపలాదారుడు. అతను అతన్ని చూస్తాడు. చూసి ఆ రోజు ఆయన పనులన్నీ చేసుకుంటాడు. అయితే అనుకోకుండా ఆ రోజు ఆ రాజ్యంలో చిన్న చిన్న గొడవలు అవి జరుగుతాయి. ఈ రాజుకి శకునాలు, ఈ అక్బర్కి బాగా శకునాలు ఇది ఉండటం వల్ల మన శకునాల మీద నమ్మకం, ఇది ఎందుకు జరిగిందని చిన్న పార్టీ మీటింగ్ లాంటిది అది పెట్టి వాళ్ళని అడుగుతాడు. ఈ శకునాలు విశ్లేషించే వాళ్ళని అడిగితే, రోజు మీరు లేచి ఎవరి ముఖం చూస్తున్నారంటే ఇలా రాణిగారి ముఖం చూస్తున్నాను అంటే, అప్పుడు అయితే ఇవాళ రాణిగారు లేరు కదా అంటే, ఇలాగే మన సేవకుడు భటుడు ముఖం చూశానంటే, అయితే అతని వల్ల ఇదంతా జరిగిందంటే వెంటనే అక్బర్కి కోపం వచ్చి అతను పిలిచి అతను ఉరిశిక్ష వేసేయమని చెప్పేసి ఒక వారం రోజులు ఉరి తీసేయమని చెప్పి చెప్తాడు. అయితే ఈ ఉరి తీసేయమని చెప్పిన తర్వాత జరుగుతూ ఉంటుంది. అలా అంటే వారం రోజులు ఉరి తీసేయమని అంటాడు. అయితే ఇంత జరిగే దాంట్లో బీర్బల్ ఉండడు అక్కడ, అతను ఊరు వెళ్తాడు. అతను ఇతను ఉరి తీసేస్తారనగా ఒక రెండు రోజుల ముందు బీర్బల్ వస్తాడు. అతను అక్కడ విశేషాలు అవన్నీ ఏంటని తెలుసుకుంటాడు. తెలుసుకున్నప్పుడు ఇలాగా జరిగింది, ఇలాగా కొంచెం రాజు అక్బర్ అక్బర్ గారికి పొద్దుటే వాడు మొఖం చూసారంటే ఒక భటుడు ముఖం, దానికి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి అని అంటే, సరే నేను బీర్ అక్బర్ గారితో మాట్లాడతానని చెప్పేసి బీర్బల్ వెళ్తాడు. వెళ్ళి ఏం జరిగిందంటే ఇదంతా వివరంగా చెప్తాడు. సరే మీరంతా ముఖం చూసి పొద్దుటే చూడటం వల్ల ఇదంతా జరిగిందని అంటే, అదే వ్యక్తి పొద్దుటే లేచి అతని ముఖం మీరు ఎలా చూశాడో అతను కూడా పొద్దుటే లేచి మీ ముఖం చూశాడు కదా. మీ మీ అతని ముఖం చూడటం వల్ల రాజ్యంలో చిన్న చిన్న గొడవలు జరిగినాయి, అవి సర్దితే సర్దుకుపోతే పెద్ద విషయం ఏం కాదు. కానీ పొద్దుటే అతను మీ ముఖం చూడటం వల్ల అతని ప్రాణానికి ముప్పై ఒక కుటుంబానికి తండ్రి లేకుండా అయిపోతున్నాడు. ఒకసారి మీరు ఆలోచించుకోండి.